Good morning everyone. SSC GD medical ఎలా నడుస్తుంది? నిన్న మెడికల్ వెళ్ళడం జరిగింది. అంటే మా ఫ్రెండ్ వానికి వచ్చేసి టోన్సిల్స్ కుతికెలు అని అంటారు, కుతికెలు రావడం జరిగింది. దానివల్ల కూడా రీమెడికల్ వేశారు. కొంతమందికి నాక్నీస్ కూడా ఉంటాయి, వాళ్ళకి కూడా రీమెడికల్ వేయడం జరిగింది. మేజర్గా ఈ టోన్సిల్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళకు ప్రాబ్లం ఏం లేదు. జస్ట్ 1 డే 2 డేస్లో రికవర్ అయిపోతాయి. దీంతో ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే నాక్నీస్ ఉన్నవాళ్ళు ఒకవేళ వాళ్ళు ఫోన్ చేస్తే మాత్రం రీమెడికల్కి వెళ్ళండి, లేకపోతే వెళ్ళమాకండి. ఎట్లాగో రీమెడికల్ క్లియర్ కాదు, మ్యాక్సిమం 90% రీమెడికల్లో ఫిట్ చేస్తారు ఎవరైనా సరే. వచ్చేసి పైల్స్ ఉన్నవారు మాత్రం ఆశలు వదులుకోవాల్సిందే. ఈ ఇయర్ మాత్రం మీరు ఫిట్ కాలేరు ఎవరైనా సరే. ఎందుకంటే పైల్స్ ఉన్నవారు తొందరగా రికవరీ కాలేరు కాబట్టి. పైల్స్ ఉన్నవారు కాకుండా మిగతా ఏ ప్రాబ్లం ఉన్నవారైనా సరే ఆల్మోస్ట్ 99.9% మీరు ఫిట్ అవుతారు, ప్రాబ్లం ఏం లేదు. టీస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు వెళ్ళే ముందు టీస్ని ఒకసారి బ్రష్ అప్ చేయించుకోండి. మన దగ్గర డెంటల్ ఉంటాయి, డెంటల్ దగ్గరికి వెళ్ళి ఒకసారి క్లీనింగ్ చేయించుకోండి. తర్వాత కొంతమందికి పుప్పి పళ్ళు ఉంటాయి. పుప్పి ఉన్న వాళ్ళకు సిమెంట్ వేస్తారు, వైట్ సిమెంట్. అట్లా అయితే మీరు ఆటోమేటిక్గా ఫిట్ అవుతారు. నాకు కూడా పుప్పి పళ్ళు ఉండే, నేను కూడా ఫిట్ అయ్యాను. మీకు కూడా ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అసలు వీడియో మరి ఎట్లా వస్తుంది అనేసి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ పెట్టండి మన కామెంట్ సెక్షన్లో, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను మీ కామెంట్స్కు. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.